ఇప్పుడు కొత్త సంవత్సరంలో రియల్ ఎస్టేట్ ప్రభావం ఎట్లా ఉంటుంది ఏంటి సార్?
రియల్ ఎస్టేట్ ఆల్రెడీ గత పన్నెండు నెలలు ప పదకొండు నెలల వరకు చాలా మందగుడిగానే నడిచింది. డిసెంబర్ నుండి కొద్దిగా చేంజ్ కనిపించింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ స్పీడ్ రాలే, బట్ కొద్దిగా మూమెంట్ అయితే వచ్చింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. So దీనివల్ల ఏమవుతుందంటే కొన్ని డీల్స్ అయినాయి, సైట్ విజిట్స్ అవుతున్నాయి, లీడ్స్ వస్తున్నాయి, గవర్నమెంట్ రెవెన్యూ జనరేట్ అవుతుంది. నేను ఎక్కడో దీంట్లో చెప్పాను, జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు రిజిస్ట్రేషన్స్ అయినాయి. అదే జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఐదు వేల నాలుగు వందల నలభై నాలుగు రిజిస్ట్రేషన్స్ అయినాయి రఫ్గా. సో ట్వంటీ ఫోర్లో ముప్పై ఎనిమిది వేలు ముప్పై తొమ్మిది వేలు కోట్లు జనరేట్ అయింది గవర్నమెంట్కి రెవెన్యూ. ట్వంటీ ఫైవ్లో నలభై ఐదు వేలు కోట్లు అయింది. అంటే మార్కెట్ ఎక్కడ కొద్ది మాట తగ్గినా వాల్యూలో తగ్గలేదు. ఎందుకంటే దాంట్లో షిఫ్ట్ అయింది. ఏంటి, అంతకుముందు యాభై లక్షల లోపల ఎక్కువ మంది కొనేవారు ప్రాపర్టీ వాల్యూ. ఇప్పుడు యాభై లక్షలు కోటి, కోటి నుండి కోటి యాభై లక్షలు ఎక్కువ మంది కొన్నారు. అందుకని ఆ రెవెన్యూ సెవెన్ ఎయిట్ thousand crores పెరిగింది. సో ఫ్యూచర్లో రియల్ ఎస్టేట్ కొద్ది ఇంకొద్ది టైం పడుతుంది. గవర్నమెంట్ సిస్టమ్స్ చేస్తున్నారు, హెచ్ఎండి పరిధి పెంచుతున్నారు, బేసిక్ రేట్లు పెంచుతున్నారు, స్టాంప్ డ్యూటీ పెంచుతున్నారు. ఇవన్నీ ఒక సిస్టమ్ రావడానికి కొద్ది టైం పడుతుంది. ఇప్పుడు ఎవరైనా కొనుక్కొని డబ్బులు పెట్టుకొని వెయిట్ అండ్ వాచ్ ఇంకా తగ్గుతా తగ్గుతుంది, ఇంకా తగ్గదండి. ఎందుకంటే గత పదిహేను నెలలుగా రేట్లు ఒక్క రూపాయి కూడా పెరగలేదు, తగ్గలేదు, అట్లనే పెరగలేదు. సో ఇంత అంటే మీకు ఇప్పుడు కొనుక్కునేవాడికి ఇంక సంవత్సరం సంవత్సరంన్నర బ్యాక్ రేట్ వస్తుంది మీకు. లేకపోతే ఎవ్రీ టూ మంత్స్ గజాన్ని వంద వెయ్యి రెండు వేలు పెంచేస్తుంటారు. ఇప్పుడు పెరగలేదు. ఎవరు నాకు తెలిసి నెక్స్ట్ టూ త్రీ ఫోర్ మంత్స్లో కొత్త రేట్లు వస్తాయి.
ఓకే
కొత్త రేట్లు వచ్చాయంటే మనం కోటి రూపాయలు కొనింది కోటి పది లక్షలు, కోటి ముప్పై లక్షలు ఉంటాం. సో కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా ఒక ప్రొఫెషనల్ రియాల్టర్ని అపాయింట్ చేసుకుని, నేనున్నాను, నాలాగా చాలామంది ఉన్నారు, మీకు నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని అనుభవం అట్లీస్ట్ పది పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్న బ్రోకర్ దగ్గరికి వెళ్ళండి. Don't go for freshers. Broker brokerage ఇస్తే వన్ టూ పర్సెంట్ ఇచ్చిన నైంటీ ఎయిట్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది. కాబట్టి నా సజెషన్ అంటే ఒక మంచి రియల్టర్ అప్లై చేసుకో అపాయింట్ చేసుకోండి. అట్లనే ఒక మంచి లాయర్ దగ్గర లీగల్ ఒపీనియన్ తీసుకోండి, గవర్నమెంట్ పర్మిషన్ చెక్ చేసుకోండి, బిల్డర్ని కలవండి, అర్థం చేసుకోండి, ఇన్వెస్ట్ చేయండి. ఇవాళ ఇన్వెస్ట్ చేస్తే రేపు బంగారు, ఇవాళ రూపాయి రూపాయి పెడితే రేపు పది రూపాయలు అయిపోతుంది. ఫైవ్ ఇయర్స్లో ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో డెఫినెట్గా పది రూపాయలు ఇరవై రూపాయలు అవుతుంది. ఫైవ్ ఇయర్స్లో సిక్స్ సెవెన్ టైమ్స్ పెరుగుతుంది. పది రూపాయలు కాస్త యాభై రూపాయలు అరవై రూపాయలు ఎక్కువ. అదే పదిహేను సంవత్సరాలు వెళ్తే టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ పెరిగిపోతుంది. మనకు పెరిగిన దాఖలాలు గత పది సంవత్సరాల్లో చూసాం. సో ఓవరాల్గా ఇప్పుడు మార్కెట్ కొద్దిగా పడిపోలేదు, డమాల్ అవ్వలేదు, స్లో డౌన్ అయింది, థర్టీ ఫార్టీ పర్సెంట్ తక్కువైంది. బట్ స్లోగా పుంజుకునే రోజులు వచ్చాయి. ఇంకో మేబీ దసరాకి ఇయర్ ఎండ్ కల్లా కొద్దిగా పికప్ అవుతుంది. ఇప్పుడు గోల్డ్ రేట్ ఆల్రెడీ ఎలా తొంభై వేలు అయిపోయింది తులం, సిల్వర్ రేట్ లక్ష పదివేలు అయిపోయింది. ఇంతవరకు ఎక్స్పెక్ట్ గోల్డ్ రేట్ కూడా కొద్దిగా పెరుగుతుంది. బట్ రియల్ ఎస్టేట్లో పెరిగినంత ఇంకెక్కడా కూడా మీకు గ్రోత్ రాదు.
ఓకే.